నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, రేవంత్ రెడ్డి గారు ఒక మీటింగ్ లో మహాభారతంలోని ఒక పాయింట్ ని ఎగ్జాంపుల్ గా తీసుకుని, అంటే యుద్ధం నువ్వు చెయ్యి, నీకు వేరే దాంతో సంబంధం లేదు, నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయవలసిందే, నీకు తన మన అనే భేదం లేకుండా నువ్వు నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు అని ఎలా అయితే శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పారో సేమ్ అదే పాయింట్ ని రేవంత్ రెడ్డి గారు యాజ్ అ సీఎం, నేను నా వాళ్ళ పరాయి వాళ్ళ అని చూడట్లేదు, అక్రమంగా నిర్మించినవి ఏవైనా కూల్చేటటువంటి పరిస్థితి ఉంటుంది అని చాలా క్లియర్ కట్ గా చెప్పేశారు సార్.
యా, తన వల్ల పరాయి వల్ల సంబంధం లేదు. ఎగ్జాక్ట్లీ. యా, అవును,
ఎలా చూడొచ్చు సార్ దీన్ని?
100% ఆయన చెప్పినటువంటిది నిజంగా అంటే ఒక భగవద్గీత లైను ఒక సీఎంకి ఆ రకంగా నిష్పక్షపాతంగా పనిచేయాలి అనేటువంటి ఒక స్ఫూర్తినిచ్చిందంటే నిజంగా it's great line చెప్పుకోవాలంటే. అంటే మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం అక్కడ కనబడుతుంది.
యా,
అంటే మా పార్టీ వాళ్ళు ఉన్నారా, అక్కడ ఫామ్ హౌస్లు ఉన్నాయా, బయట వాళ్ళు ఉన్నాయని లేకుండా అందరివి తీసేయడం జరుగుతుంది. ఎందుకు అంటే ఇంత పెద్ద నగరానికి వాటర్ లేకపోతే ఈ నగరం అంతా వేస్ట్ అయిపోతుంది.
కరెక్ట్.
నీళ్ళు లేవనుకోండి, ఇప్పుడు 1,00,000 రూపాయల గజం వచ్చేది 10,000 కూడా ఎవడు కొండు. నీళ్ళే లేవు, ఏం బతుకుతాం, ఎక్కడ పోయి ఎక్కడ ఇస్తాం, జీరో అయిపోద్ది పరిస్థితి అని ముందు చూపుతో అయ్యా మనం ఈ యొక్క చెరువుల్ని కాపాడుకోవాలి, ఖచ్చితంగా తీసేసేయాలి అక్రమ నిర్మాణాలు ఏమైతే ఉన్నాయా అని చెప్పారు.
నీళ్ళు లేకపోతే ఎలా నివసిస్తాం? అవును.
ఆయన 100% కరెక్ట్. కానీ ఇక్కడ నాకేమనిపించింది అంటే ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ తీసేశారు, నాగార్జున నాకు పెద్దగా పోయేదే ఉండదమ్మా అక్కడ, ఆల్రెడీ దాని మీద కొన్ని కోట్లు సంపాదించేశారు. ఇంకోటి ఆయన జాతకంలో కూడా ఇప్పుడు అది పోయే యోగం నడుస్తుందని నేను చూశాను ఆల్రెడీ, అదొకటి. ఇప్పుడు గోచారంలో కూడా ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇది ప్రస్తుతం క్రోధినామ సంవత్సరం, కుజుడు శుక్రుడి మీద ఉన్నప్పుడు ఇట్లాంటి చాలా జరుగుతాయి. ఇంకా ఇది అది ఇంకా చిన్నది, ఎన్ కన్వెన్షన్ పోవడం అనేది చాలా చిన్నది. ఈ రాబోయే 1 మంత్ ఇంకా పెద్ద పెద్ద కూల్చివేతలు ఉన్నాయి, దాని మీద చాలా పెద్ద చాలా పెద్ద వివాదాలు గొడవలు కూడా ఉన్నాయి ఇంకా ఫ్యూచర్లో. నేను ఆల్రెడీ ఇది మొన్న గతంలో కూడా చెప్పాను ఒకసారి, ఎందుకంటే శుక్రుడి మీద కుజుడు కదా, అందుకని అవుతాయి అట్లాంటివన్నీ. అయితే నేను అనేది ఏంటంటే ఇక్కడ అక్రమంగా కావాలని తెలిసి కట్టేసుకున్న వాళ్ళవి తీసేసేయడం వల్ల తప్పేం కాదు. కానీ కొంతమంది పాపం తెలియని ప్రజలు ఉన్నారు ఇందులో. మళ్ళీ కొంతమంది అంటే అలాగా నేను కొన్ని కొన్ని వీడియోస్ చూస్తుంటే వాళ్ళకి పాపం అక్కడ ఏదో వెంచర్ వేశారు, ఏదో నాలుగు డబ్బులు ఉన్నాయి అక్కడ వెళ్ళి కొనుక్కున్నామండి, మాకు తెలియదు ఇన్ని రూల్స్ ఉంటాయని, బఫర్ జోన్ అని, ఆ చెరువును కబ్జా చేసి కట్టారని, ఇవన్నీ మాకు తెలియవు, మా జీవితం మొత్తం దారపోసి అది కొనుక్కున్నాం అని అనుకునే వాళ్ళ పరిస్థితి ఏమిటనేది కూడా ఒకసారి గవర్నమెంట్ ఆలోచించాలి. వాళ్ళకి ఇంకో దగ్గర ఎక్కడైనా ఇవ్వగలగాలి.
Yeah, correct sir.
ఇప్పుడు చాలా మందికి ఆ నాలెడ్జ్ ఉండదు కదమ్మా, ఏదో వాళ్ళందరూ భూమి కొనుక్కుంటున్నారు, నేను వెళ్ళి ఒక భూమి కొనేసుకుంటాను.
బట్ ఈ సందర్భంగా ఖచ్చితంగా చెప్పవలసిన విషయం ఏంటి అంటే, ఖచ్చితంగా ఒక భూమి కొనుక్కోవాలి అనుకుంటే ఒక అడ్వకేట్ తో ఖచ్చితంగా చెక్ చేయించుకోవాలి కదా.
ఎగ్జాక్ట్లీ, చాలా మంచి ఇది చేశారు.
లేకపోతే
అందరికీ ఆ నాలెడ్జ్ ఉండదమ్మా. అడ్వకేట్కి వెళ్ళి కలవాలి, అమ్మో మళ్ళీ అడ్వకేట్ చూపించాలి, వాళ్ళు ఏదో చెప్తున్నారు ఫలానా వెంచర్ వాళ్ళు, ఇది మంచిదే అని చెప్పారు, అందరూ కొనుక్కుంటున్నారు, మా చుట్టాలు కొనుక్కున్నారు, నేను కొనేసుకున్నా అంటాడు.
చూపించాలి. ఎగ్జాక్ట్లీ. అలా కాదు కదా సార్, ఓ 2000 3000 ఆయన తీసుకుంటారు అడ్వకేట్ గారు, ఇచ్చేయాలి.
అంటే పేదవాళ్ళకి మధ్యతరగతి వ్యక్తికి ఏంటంటే కొన్ని కొన్ని విషయాలు తెలియవు. వాళ్ళు ఏంటంటే ఓ పెద్ద ఆఫీస్ ఉంది, అంతా నడుస్తుంది, అక్కడ అంటే వర్క్ నడుస్తుంది, ఎవరు అబ్జెక్షన్ ఏం లేదు, అంతా వెంచర్ బాగానే ఉంది కదా అనుకుంటారు.
నెవర్. అరే
కానీ తీరా చూస్తే ఇట్లాంటివి వచ్చినప్పుడు అవుతుంది. అంటే నేను చెప్పేది ఏంటంటే పేదవాళ్ళు ఉంటారు, పాపం వాళ్ళకి తెలియ కొనేసుకుంటారు, మరి వాళ్ళ పరిస్థితి ఏమిటి అనిపించింది నాకు.
ఎస్ ఎస్
కానీ నిజంగానే ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, కావాలని ఆక్రమించేసి వాళ్ళు ఖచ్చితంగా తీసేసేయాలి, మరి వీళ్ళు కూడా తీయాలి కదా అన్నప్పుడు నేను చెప్పేది ఒకటే, ఇలాంటి వాళ్ళకి ఏదైనా న్యాయం జరగాలి. ఎందుకంటే నేను మొన్న ఒక వీడియో చూస్తే అమ్మాయి పాపం ఆ శ్రీమూర్తి చెప్తుంది, ఏమంటే నాకు ఇవేవి తెలియవండి, ఏదో జాబ్ చేస్తున్నాను, నా ఇన్స్టాల్మెంట్స్ అన్నీ కట్టుకొని ఇక్కడ ఒక ఇది కట్టుకున్నాను, ఇప్పుడు ఇదేమో నాకు తెలియదు, ఎట్లా నా పరిస్థితి ఏంటని అన్నది.
బాధాకరం.
నాకు నిజంగా చాలా బాధేసింది. ఇక్కడ ఇలాంటి సమయాల్లో మనం ఓ పక్క రేవంత్ రెడ్డి గారు అంత గొప్ప కార్యం చేస్తూ చెరువులు కాపాడాలనేటువంటిది గొప్ప విషయమే. చెరువులు కాపాడకపోతే మనకు నీళ్లు లేకపోతే పరిస్థితి ఏంటమ్మా? 10 లక్షల ఇంత ఉండేదంట అసలు యాక్చువల్గా.
మన అస్తిత్వం మీదే
అలాంటిది ఇప్పుడు 3 లక్షల చిల్లరకు పడిపోయింది చెరువుల యొక్క విస్తీర్ణత పడిపోయింది.
విస్తీర్ణ
అంటే దాన్ని ఇంకా అలాగే వదులుకుంటూ వెళ్ళిపోతే పరిస్థితి ఏమిటి అసలు? అసలు నీళ్లు ఉంటాయా మనకి? మొత్తం వదిలేసి ఇంకెక్కడికో పారిపోవాలి అందరూ కలిసి, మొత్తం కొలాప్స్ అయిపోతుంది.
ఎడారైపోతుంది కదా.
మీకు చెరువులు లేవు అంటే అయిపోతుంది. ఇంకోటి ఏదో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నాను కాదు, మనకి వరుణ దేవుడి యొక్క శాపం ఉంటుంది చెరువుని కనుక మనం కబ్జా చేస్తూ వెళ్తే.
ఓకే,
మరి వరుణుడు నలుగురికి ఉపయోగపడేదాన్ని నువ్వు కబ్జా చేసావు, పరిస్థితి ఏంటి?
జాగ్రత్త వహించాలి.
జాగ్రత్త వహించాలి, ఖచ్చితంగా
అండ్ మనం కూడా ఒక రూపాయి కట్టేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్త తీసుకుని కొనుక్కోవాలి.
జాగ్రత్త వహించాలి, వహించాలి.
Right sir.
ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టుగా ఖచ్చితంగా లాయర్ని కన్సల్ట్ చేసి, ఏమండి ఇది పలానా జోన్లో ఉంది, ఇది బఫర్ జోనా, కబ్జా చేసి కడుతున్నారా, కొనుక్కోవచ్చా కొనుక్కోకూడదా?
కొనుక్కోవచ్చా?
కొంతమందికి ఎట్లా ఉంటుందంటే అమ్మా, కొంతమంది ఎట్లా ఉంటాయంటే, అంటే ఇది సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, కొంతమందికి ఏం చేస్తారంటే వాళ్ళు ఇవన్నీ ఏం కాదు నడిపిస్తారు, తర్వాత ఎలక్షన్స్ వచ్చాక మీకు మళ్ళీ పట్టాలు వచ్చేస్తాయి, ఇప్పుడు కాబట్టి మీకు ఇది 10,000కి 15,000కి దొరుకుతుంది, ఈ జోన్ కాకుండా పక్క పోతే 1,00,000 రూపాయలు, ఇగో వీళ్ళందరికీ వచ్చేసాయి, తర్వాత ఎలక్షన్స్ మారిన తర్వాత వాళ్ళందరూ అర్జీ పెట్టుకున్నారు, ఇచ్చేసింది గవర్నమెంట్ అని ఇట్లాంటివి చెప్తారు. నేనేమంటానంటే అలాంటివి నమ్మి కొనకండి. నాకు తెలిసిన వాళ్ళు కూడా పాపం తెలియక చెరువులో కొన్న వాళ్ళు ఉన్నారు.
అరే పోగొట్టుకున్నారు సార్?
పోగొట్టుకున్నారు పాపం. అంటే ఇంక వాళ్ళు ఏదో ఆశతో ఉన్నారు. నేనేమంటానంటే పాపం అలాంటి వాళ్ళ పరిస్థితి ఏమిటి, తెలిసి తెలియక కొనుక్కున్న వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకి ఎక్కడో దగ్గర ఇవ్వాలి. గవర్నమెంట్ కొన్ని ఉండుంటాయి, అంతే ముప్పై ఎంతో కొంత ఇస్తే పాపం వీటికి రెక్కల కష్టం కదమ్మా. పెద్ద పెద్ద వాళ్ళకంటే వాళ్ళకి బోల్డ్ అన్ని బిజినెస్లు ఉంటాయి, చాలా రకాలుగా వాళ్ళు బాగుపడతారు. కానీ ఈ రెక్కల కష్టం చేసుకొని రూపాయి రూపాయి దాచిపెట్టుకొని వాళ్ళు ఏదో కొనుక్కొని ఆఖరికి వచ్చేసరికి ఇదా నా జీవితం అని డిప్రెస్ అయిపోయిన వాళ్ళని నేను చాలా మందిని చూశాను.
కరెక్ట్, డెఫినెట్లీ ప్రాణాలను తీసేసుకున్న వాళ్ళని కూడా మనం ఉన్నాయి.
ఉంటారు కాబట్టి గవర్నమెంట్ కొంచెం ఇట్లా ఎవరికైనా అన్యాయం జరిగింది అనుకునే వాళ్ళ విషయంలో కొంత ఒక దాని గురించి ఏదైనా చెయ్యాలి.
రైట్ సార్, రైట్ సార్. ఇట్లా ఒకవేళ ఇప్పుడు గవర్నమెంట్ తీసుకునేటటువంటి యాక్షన్ డెఫినెట్ గా it's beautiful thing, definite గా స్వాగతించాలి.
100% బ్యూటిఫుల్. ఎందుకంటే ఆయన ఆలోచన విధానం, అందులో ఆయన చెప్పింది ఒకటే, మా పార్టీ వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు, నా స్నేహితులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరిదైనా సరే తీసేస్తా.
కానీ
అసలు అంత డేరింగ్ స్టెప్,
చూద్దాం ఆ మాట మీద ఎంత నిల్చుంటారు, ఆ మాట మీద అనేది చూడాలి.
డేరింగ్ స్టెప్ అది. అది
డెఫినెట్లీ అంటే ఎంతవరకు కంటిన్యూ అవుతుందో let's wait and see.
చూడాలి.
Continue అవ్వాలి కూడా
కాకపోతే ఈ కుజ శుక్రుడు సంబంధం ఉన్నందుకు 24-25 డేస్ మాత్రం దీని మీద చాలా పెద్ద ఇదవుతుంది కొంచెం.
ఖచ్చితంగా. రైట్. ఒక ఆస్ట్రాలజర్ గా చెప్పండి సార్, ఆల్రెడీ ఇలా మోసపోయామండి, పూర్వం జరిగింది, మాది మా ద్రవ్యం పోయింది, మా డబ్బులు పోయాయి, మాకు ఎలా మావి వస్తాయా, అసలు ప్రత్యామ్నాయం ఉందా, రెమెడీ ఏదైనా ఉందా దీనికి, అంటే ఏదైనా ఉందా చెప్తారా?
మనకి వేదం కానీ శాస్త్రాలు కానీ జ్యోతిష్ శాస్త్రం కానీ ఏం చెప్తుందంటే ముందు జ్ఞానము అంటుంది. అందుకే నువ్వు జ్ఞానాన్ని సంపాదించుకో. జ్ఞానం అంటే తపస్సు చేస్తూ భగవద్జ్ఞానం ఒకటే కాదు, నువ్వు చుట్టూ ఏంటి జరుగుతుందనే విషయాన్ని లౌకిక జ్ఞానం కూడా తెలుసుకోవాలి.
లౌకికంగా. అవును సార్.
అది తెలుసుకోకపోవడం వల్లే ఇప్పుడు పాపం ఎవరో ఏదో రూపాయి రూపాయి పోగు చేసుకున్న వాళ్ళ పరిస్థితి కూడా పోయింది. ఆ రకంగా అయిపోయింది కదా.
కానీ ఇప్పుడు అయిపోయింది కదా, ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు ఏం చేయాలి? ఒకటి అన్ని యా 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 యా
అది ఓన్లీ భూముల గురించే కాదు సార్, నేను సందర్భం వచ్చింది కాబట్టి అడిగేస్తున్నా. చిట్టీలు వేస్తామండి, వాళ్ళు ఐపీలు పెట్టేసి వెళ్ళిపోయారు, బాధ అసలు నిజంగా ఎంత.
అవునండి, అవును అవును. నష్టద్రవ్య ప్రాప్తికి
ఏం చెయ్యాలి?
రెండు రకాల మార్గాలు ఉన్నాయి. ఒకటేమో కార్తవీర్యార్జున మంత్రం చేస్తారు ఒకటి. రెండవది ఏంటంటే మనకి అమ్మవారికి పసుపు గంధము రెండూ కలిపినటువంటి పదార్థంతో, అంటే పసుపు వేరుగా గంధం వేరుగా పెట్టుకొని, పసుపు గంధము కుంకుమ ఈ మూడు, లేదా గంధము కుంకుమ అయినా పెట్టుకోవచ్చు. పెట్టుకొని ఒక నామం చదువుతూ ఒకసారి గంధము ఒకసారి కుంకుమ వేస్తూ కనుక చేసినట్లయితే, అందులో ముఖ్యంగా భూ సంబంధించినవి ఇబ్బంది పడ్డప్పుడు మణిద్వీప వర్ణన చేస్తూ కనుక చేసినట్లయితే వాళ్ళకి ఆ ద్రవ్యం నష్టపోయాము అనుకున్నది వెనక్కి వస్తుంది, ఖచ్చితంగా వెనక్కి వస్తుంది.
రైట్, అలా రావాలి, డెఫినెట్గా అలా రావాలి సార్. ఎందుకంటే మీరు అన్నట్టుగా మిడిల్ క్లాస్ వాళ్ళు లేకపోతే పేదవాళ్ళు ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి దాచుకొని కొనుక్కున్నది వాళ్ళ ఉసురు ఊరికే పోదు, మోసం చేసిన వాడిని కట్టి కుడిపే పరిస్థితి ఉంటుంది.
అక్కడ అంటే అక్కడ ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డికి ఏం కాదు.
కాదు కాదు, నేను అసలు దాని గురించి మాట్లాడట్లా, మామూలుగా జరిగినవి చిట్టీలు వాళ్ళు కానీ అసలు అలాంటి కన్నీరు ఊరికే కాదు, కుడిపి ఖచ్చితంగా కట్టి కుడుపుతుంది.
అవునవును అవునవునవును అవును అవునవునవునవును అవునవును నిజమే నిజమే నిజమే. అంటే ఇక్కడ మేము యా, మీరు మంచి టాపిక్ చెప్పారు.
జాగ్రత్త
నేను అనేది ఏంటంటే ఇక్కడ నేను మీ అందరికీ ఒక క్లారిటీ వదలుచుకున్నా, చూసే వాళ్ళకి కూడా.
సార్.
ఇప్పుడు ఇలా జరుగుతుంది కదా, రేవంత్ రెడ్డికి దీని దోషమే ఉండదు, ఆయన పని ఆయన చేసుకున్నాడు.
అవును,
ఎవరికంటే దోషం వీళ్ళ కళ్ళబొల్లి మాటలు చెప్పి అమ్మిపిచ్చేసారు చూసారా, వాళ్ళకి దోషం, వాళ్ళు కూడా ఉంటుంది.
వాళ్ళకే డెఫినెట్లీ వాళ్ళకే. రైట్ సార్. ఎనీవేస్, మోసపోయిన వాళ్ళకి భగవంతుడు ఖచ్చితంగా ఆ ఇబ్బంది నుంచి వాళ్ళు బయటపడాలి, మా మనశ్శాంతి వాళ్ళకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి స్టెప్ ని స్వాగతిస్తూ thank you so very much sir.
Varahi చేసుకుంటే కూడా ఇలా ఏదైనా భూ సంబంధించి ఉంటే తగ్గుతుందమ్మా.
బ్యూటిఫుల్. అవును, <laughs> thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.